అనకాపల్లి జిల్లా పరవాడ మండలం.గొర్లివానిపాలెంలో తెలుగుదేశం పార్టీ నూతన కార్యాలయం ప్రారంభం. ముఖ్య అతిథులుగా పాల్గొన్న విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు మతుకుమిల్లి భరత్, రాష్ట్రం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు A P housing corporation chairman Battula Tatayya Babu.
Pendurthi నియోజకవర్గం ఒక విధంగా మంచి నియోజకవర్గం, ఒక విధంగా చాలా ఇబ్బందికరమైన నియోజకవర్గం. మంచిది ఎట్లా అంటే విశాఖపట్నంలో పెద్ద భూమి లేదు. ఇప్పుడు ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా పెందుర్తి వైపు రావాలి, లేకపోతే ఎస్కోట, లేకపోతే భీమిలి అటువైపు వెళ్ళాలి, సిటీ లోపల లేదు. అందుకే మీ దగ్గర ఇక్కడ పెట్టుబడులు రావడం, ఉద్యోగాలు రావడం ఎక్కువ ఇక్కడ వస్తున్నాయి. రావడం ఛాన్స్ ఉంది పిల్లలు బాగా చదువుకుంటే. ఆ విధంగా బాగుంది. కార్యకర్తలకు ఎవరికైనా భూమి ఉంటే భూమి విలువ బాగా పెరిగిపోయింది. అందరికీ భూమి ఉందో లేదో నాకు తెలియదు. ఇబ్బందికరమైంది ఏంటి అంటే ఈ నియోజకవర్గం సగం విశాఖపట్నం జిల్లాలో, సగం అనకాపల్లి జిల్లాలో, సగం జీవీఎంసీ కార్పొరేషన్లో, సగం ఏమో ఇంకా మండల వ్యవస్థలో. సో దీనివల్ల ఏంటంటే కోఆర్డినేషన్ చాలా ఇబ్బందికరం. కొన్ని పనులకి అక్కడికి వెళ్ళాలి, కొన్ని పనులకి ఇక్కడికి వెళ్ళాలి. సో ఈ నియోజకవర్గంలో నాయకత్వం వహించాలంటే ఎవరికైనా సరే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కానీ త్వరలో ఇది కూడా జీవీఎంసీలో పూర్తిగా కలిసిపోతుందని అనుకుంటున్నాం కాబట్టి ఈ ఇబ్బంది ఎక్కువసేపు కోసం ఉండకపోవచ్చు. ఎప్పుడు అవుతుంది అనేది చూస్తాం. ఏంటి అది కావాలా వద్దా? ఎందుకని? మీకు కావాలన్నా వద్దన్నా అది జరుగుతుంది. అది ఎందుకు జరుగుతుందంటే ఎప్పుడైనా సరే మీరు చరిత్ర చూడండి, ఏ నగరం పెద్దగా అవుతుందో దాని చుట్టుపక్కల ప్రాంతాలు నగరానికి కలుస్తూ పోతాయి. ఎలాగైతే ఇప్పుడు హైదరాబాద్ పెరిగింది, హైదరాబాద్లో పెరిగినప్పుడు పక్కనున్న ప్రాంతాలు కూడా అలా జిహెచ్ఎంసీలో కలుస్తూ వచ్చినాయి సంవత్సరాలు పెరిగే కొద్దీ. మీరు ఏం చేయగలుగుతారు? ఒక్కొక్క సంవత్సరం మీరు పొడిగించగలుగుతారు, అంతే తప్ప ఆపలేరు. ఆపాలని అనుకునే వాళ్ళు అభివృద్ధి కోరుకోవట్లేదు. అట్లాంటి వాళ్ళు రాజకీయంలోనే ఉండకూడదు, ఎందుకంటే అభివృద్ధి జరగాలి. కానీ మీరు ఏం అడగగలుగుతారు? ఈ సమయంలో ఇంకా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇక్కడ కొంత ఇంకా చేసిన తర్వాత ఐదేళ్ళ తర్వాత చూద్దాము అని అనడంలో కొంతవరకు న్యాయం ఉంది. ఎప్పటికీ జరగకూడదు అనేది కరెక్ట్ ఆలోచన కాదు. సో అదొక వైపు. ఇప్పుడు రాజకీయంగా వచ్చేసరికి ఇందాక మాట్లాడుతూ ప్రెసిడెంట్ గారు, ఇక్కడ బాబ్జీ గారు, తాతయ్య గారు అందరూ ఇష్యూస్ చెప్పారు. సో అక్కడ కూడా.